అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ హిట్ మూవీ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ మూవీ పేరు కళాభినేత్రి వాణిశ్రీ, అలాగే నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు నటించినటువంటి సినిమా అది. ఆ సినిమా పేరు పవిత్ర బంధం. పవిత్ర బంధం సినిమాలో పచ్చబొట్టు చెరిగిపోదులే అనే పాట. ఈ పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర విషయాలు, సంగీతంలోని పాటలకు అందులో ఏర్చినటువంటి కూర్చినటువంటి ఇంకా మరెన్నో విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. పవిత్ర బంధం సినిమా గురించి నాలుగు మాటలు. విక్టరీ మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆ రోజుల్లో అఖండ విజయాన్ని సాధించింది. అయితే ఈ మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో దేనికదే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎన్నో super duper hits, blockbusters సినిమాలు ఆయన అందించారు. అందుకే ఆయన్ని విక్టరీ మధుసూదన్ రావు గారని కూడా అంటూ ఉంటారు. ఆ అద్భుతమైనటువంటి టేకింగ్ అనమాట అయింది. చాలా సినిమాలు, ఎటువంటి సినిమాలు ఉన్నాయంటే ఆయనవి అసలు లెక్కలేనన్ని, అన్నీ సూపర్ హిట్సే ఆయన వి మధుసూదన్ రావు గారి. అంచేత ఆయన దర్శకత్వంలో ఈ సినిమా రూపుదిద్దుకుంది. చాలా మంచి సినిమా ఇది. నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ ఇద్దరు ఇందులో అద్భుతంగా నటించారు. ఈ పాట రాసిన వారు ప్రముఖ కవీశ్వరులు ఆరుద్ర. ఆరుద్ర పాటను రాశారు. పాఠకులకు అర్థమయ్యేలా వ్రాయడం ఆయనకు పద్ధతి. పాఠకుడు అర్థం చేసుకునే విధంగా రాయడం మరో పద్ధతి. తన మేధస్సులో సంఘర్షించే భావోద్వేగాలను సరైన పదాలుగా పేర్చి వ్రాయడం మామూలు విషయం కాదు. ఆరుద్ర పాటల్లో ఎన్నో అర్థాలు ఉంటాయి. ఆయన పాటలన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి పాటలు మనకి చాలా ఉన్నాయి. అలాగే ఈ పాటకు స్క్రీన్ మీద నటించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు. అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మనం చెప్పుకునేది ఏమీ లేదు. ఆయన నటన గురించి, నట సామ్రాట్ ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. అయితే ఏమీ చెప్పకపోవడం భావ్యం కాదు. ఆయన యొక్క ఎక్స్ప్రెషన్స్ కానీ, అంగికాభినయం కానీ, వాచికం కానీ చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట నాగేశ్వరరావు గారి. ఈ సినిమాలో ఆయన చాలా బాగా నటించారు. ఈ సినిమా గురించి స్క్రిప్టే ఆయనకి బాగా నచ్చిందని ఆ రోజుల్లో అనేవారు. పవిత్ర బంధం సినిమా ఈ చాలా అద్భుతంగా ఉంది సినిమా, స్క్రిప్ట్ కూడా బాగుందని వెంటనే ఓకే చేశారట. అలాగే కళాభినేత్రి వాణిశ్రీ, వీరిద్దరూ మనోహరంగా అభినయించి తమ నటనా ప్రతిభకు చాటుకున్నారనమాట. అయితే వాణిశ్రీ గురించి ఆమె ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి ఆవిడ.
చాలా నిజంగా వాణిశ్రీ సినిమాలు చూసుకుంటే చాలా సూపర్ హిట్స్ ఉన్నాయన్నమాట. ఆమె చాలా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఆమె చక్కటి ముఖ కవళికలు, అంగికం, వాచికం చాలా అద్భుతంగా ఉంటాయి ఆమె. చాలా అద్భుతమైనటువంటి నటి ఆమె. ఇక పాట పాడిన వారు అమర గాయకులు. పాడిన వారు ఆయన చాలా అద్భుతమైనటువంటి గాయకుడు, అందరికీ తెలుసున్నదే. ఆయన మీకు తెలుసున్న గాయకుడు ఆయన బాలసుబ్రహ్మణ్యం గారు. బాలసుబ్రహ్మణ్యం గారు అని పొరపాటున పడింది, కానీ నిజానికి ఘంటసాల గారు పాడారు ఈ పాటని. ఇది పొరపాటున వచ్చింది, క్షమించాలి. ఘంటసాల గారు, గానకోకిల సుశీలమ్మ గారు ఇద్దరు ఈ పాటను తమ కమనీయ గాత్రంతో పాటకు ప్రాణం పోశారు. వారి గొంతులోని మాధుర్యం మాటల్లో చెప్పాలంటే సాధ్యం కాదు. ఇక ఈ పాట వారి ప్రతిభకు నిదర్శనం. ఇక సంగీతం అంటే ఘంటసాల వారు యాక్చువల్గా ఘంటసాల వారుగా పాడారు ఈ పాటని. ఘంటసాల సుశీలమ్మ గారు పాడారు. కానీ అనుకోకుండా తప్పు దొర్లింది బాలసుబ్రహ్మణ్యం గారని, అది క్షమించాలి. సంగీత సామ్రాట్ అయినటువంటి ఆయన సంగీతంలో కూడా అద్భుతమైనటువంటి మెలోడీ పాటలు ఆయన ఎన్నో ఇచ్చారు. ఇక సాలూరు రాజేశ్వరరావు గారు ఈ సంగీతాన్ని సమకూర్చారు దీనికి. ఆయన ఈ పాటకు మంచి అద్భుతమైనటువంటి రాగాన్ని వాడారు. ఈ పాటకు సాలూరు వారు ఎంచుకున్న రాగం ఆరని రాగం. ఆరని రాగంలో మంచి హుషారుగా ఈ పాటను కంపోజ్ చేశారు. అంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలను నేను. ఇంకా ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పుకోవాల్సి ఉంటే ఇక్కడ ఆయన సంగీతం గురించి చెప్పాలి అంటే.